ఏలూరులో ఏకైక సంప్రదాయ వస్త్ర ప్రపంచం Shri Trinath cloth stores A C R R Peta Eluru. దశాబ్దాలకు పైగా ప్రజలందరి నమ్మకాన్ని విశ్వాసాన్ని పొందిన సంస్థ Shri Trinath cloth stores R R Peta Eluru. మీ ఇంట ఏ శుభకార్యం జరిగినా, పెళ్లి వేడుకలైనా, పండుగ సంబరాలైనా Shri Trinath cloth stores A C వారి వస్త్రాలే శుభప్రదం, సంప్రదాయం. తరాలు మారినా వన్నె తరగని అభిమానం. అన్ని ప్రముఖ మిల్లుల suitings, shirtings, linen shirt bits, fan bits, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, వర్క్ చీరలు, కాటన్ చీరలు, డిజైనర్ చీరలు, సింథటిక్ చీరలు, లెనిన్ శారీస్, పెట్టుబడి వస్త్రాలు అన్నీ కూడా ఒకే చోట లభించును. Shri Trinath cloth stores A C R R Peta Eluru two. అన్ని రకాల school uniforms, college uniforms discount ధరల్లో లభించును.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదం తముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నిధనపతయే నమః. ఓం నిధనపతాంతికాయ నమః. ఓం ఊర్ధ్వాయ నమః. ఓం ఊర్ధ్వలింగాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం హిరణ్యలింగాయ నమః. ఓం సువర్ణాయ నమః. ఓం సువర్ణలింగాయ నమః. ఓం దివ్యాయ నమః. ఓం దివ్యలింగాయ నమః. ఓం భవాయ నమః. ఓం భవలింగాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం సర్వలింగాయ నమః. ఓం శివాయ నమః. ఓం శివలింగాయ నమః. ఓం జ్వలాయ నమః. ఓం జ్వలలింగాయ నమః. ఓం ఆత్మాయ నమః. ఓం ఆత్మలింగాయ నమః. ఓం పరమాయ నమః. ఓం పరమలింగాయ నమః.
ఏతత్సోమస్య సూర్యస్య సర్వలింగగుస్తాపయతి పాణిమంత్రం పవిత్రం. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర గోవింద గోవింద. ఆపద్బాంధవానాథరక్షక గోవింద గోవింద. వడ్డీ కాసులవాడ వెంకటరమణ గోవింద గోవింద. కార్తీక దామోదరునికి జై. ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానందభాజం భవద్భవ్యభూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే. నమః శివాభ్యాం నవయవ్వనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః అంటూ పార్వతీ పరమేశ్వరుని కార్తీక దామోదరుని స్మరిస్తూ అత్యంత పుణ్యప్రదమైనటువంటి కార్తీక మాసంలో చూస్తూ ఉండగా అప్పుడే మనం ఇరవై ఆరవ రోజులను మనం ప్రవేశించాం. ఈ రోజున పాటించవలసిన నియమాలు, అదే జపించాల్సినటువంటి మంత్రం, దానములు, అదేవిధంగా తత్ఫలితాల గురించి మనం తెలుసుకుంటూ ఈ రోజున సమస్త పదార్థములు కూడా యథాశక్తి కూడా ఆహార పదార్థాలు కానివ్వండి, ఎవరికైనా ఏదైనా అవసరమైతే తప్ప ఈ ఆహార పదార్థాలు ఇంకా పూర్తిగా ఉపవాసం ఉండడం మంచిది. ఈరోజు సోమవారమా లేదా ఏకాదశ లేదా ద్వాదశియా లేదా పూర్ణిమ ఇంకో తిథ ఇంకో తిథ అని కాకుండా అవశ్యంగా ఈ రోజున పూర్తిగా ఉపవాసం ఉండటం మంచిది. అదేవిధంగా ఈ రోజున నిలవ ఉండేటువంటి సరుకులు ఏదైనా ఉంటే అవి దానం ఇవ్వటం మంచిది. సద్బ్రాహ్మణుడికి బెల్లమని, నిలవ ఉండే పదార్థాలు ఏవైతే నిలవ ఉండగలుగుతాయో నెయ్యి, అదేవిధంగా నూనె, పంచదార, బెల్లము, ఇలా నిలవ ఉండేటువంటి సరుకులు బ్రాహ్మణోత్తములకి దానం ఇవ్వడం ద్వారా మంచి జరుగుతుంది. అదేవిధంగా ఏదైనా ద్రవ్యం ధనము దానం ఇచ్చినా ధనం నిలవ ఉంటుందా ఉండి ఖర్చు అయిపోతుంది. అయినప్పటికీ కూడా అవసరార్థం ఏదో ఒక చదువు, ఏమంటే పిల్లలు చదువు చదువుకుంటున్నారండి, మా పిల్లలు మంచి మంచి చదువులు చదువుకుంటున్నారండి, పెద్ద చదువులు చదువుకుంటున్నారండి, లేదంటే కనుక మేము చదువు పిల్లల్ని చదివించడానికి కొంచెం ఇబ్బంది పడుతున్నాం అనుకున్న వాళ్ళకి యథాశక్తి వారి చదువుకు సంబంధించినటువంటి ధనాన్ని ఏ ఫీజుల నిమిత్తమో ఇచ్చినా, వస్త్రాల నిమిత్తం ఇచ్చినా, లేదంటే కనుక ఏ పుస్తకాల రూపేణా వారికి దానము చేసినా కూడా వారికి సుఖశాంతులు కలుగుతాయి. కుబేరునికి ప్రీతిగా ఈ రోజున కుబేర ఆరాధన చేయడం ద్వారా నవనిధులకు అధిపతి అయినటువంటి నవనిధి నాయకుడైనటువంటి సాక్షాత్తు కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వరుడికే, వెంకటేశ్వర స్వామికే ధనాన్ని వడ్డీకి అప్పుగా ఇచ్చాడు. అటువంటి కుబేరుణ్ణి ధ్యానము చేసిన, కుబేరుణ్ణి పూజించిన వారికి ఓం కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః, ఓం కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః, ఓం కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః నామాన్ని స్మరించిన ధనలబ్ధి, అదేవిధంగా సిరి సంపదలు అభివృద్ధి చెందుతాయి, ఆకస్మిక ధనప్రాప్తి కలిగేటువంటి అవకాశం, రుణ సమస్యలు ఆర్థిక సమస్యలు తొలగేటువంటి అవకాశం, రావలసినటువంటి వసూళ్లు ధనం విషయంలో రావలసినటువంటి వస్తువు ధనం యొక్క వసూలు గుట, ఇవ్వవలసిన రుణములు తీర్చుట, తీర్చవలసినటువంటి రుణములు ధనపరమైనటువంటి రుణములు తీర్చేటువంటి పరిస్థితి, ఆర్థిక సమస్యలు తొలగి పూర్తిగా సుసంపన్నమయ్యేటువంటి అవకాశం నేడు కుబేరుణ్ణి ఆరాధించడం ద్వారా వారికి కలుగుతుందని చెప్పి మన కార్తీక పురాణం చెప్పబడుతోంది. ఇక నేడు మనం దూర్వాసుడు, ఈ విధంగా అంబరీషుడి యొక్క వృత్తాంతం తెలుసుకుంటున్నాం. ఏ రకంగా దూర్వాసుడు మరి ముందుకు సాగాడు, ఆ దూర్వాసుడు అంబరీషుడు ఏ రకంగా ద్వాదశి వ్రతాన్ని ఉల్లంఘించాడు, తద్వారా దూర్వాసుని శాపానికి ఏ రకంగా గురి చెందాడు, దూర్వాసుడు ఏ రకంగా శపించాడు అంబరీషుణ్ణి పది రకాలైనటువంటి జన్మలెత్తమని. ఏవే జన్మలవి? చేపగాను, తాబేలుగాను, పందిగాను, అదేవిధంగా సింహముగాను, అదేవిధంగా వామనుడుగాను, అదేవిధంగా క్రూరుడైన బ్రాహ్మణుడుగాను, అదేవిధంగా మూఢుడైన రాజుగాను, అదేవిధంగా రాజ్యము కానీ సింహాసనము కానీ లేనటువంటి లేనటువంటి రాజుగాను, అదేవిధంగా పాషాండ మతస్థునిగాను, అదే పాపబుద్ధి దయలేనటువంటి బ్రాహ్మణుడుగాను, ఈ రక పది రకాలైనటువంటి జన్మ ఎత్తమని చెప్పేసి శపించాడు దూర్వాసుడు అంబరీషుడు. ఈ విధంగా అంబరీషుణ్ణి ఇవన్నీ అలా ఉండగా దూర్వాసుడు ఏ రకంగా శరణ వేడుకున్నాడు శ్రీహరిని. దూర్వాసుడి మీదకి విష్ణువు తన యొక్క సుదర్శన చక్రాన్ని విడిచిపెడితే ముల్లోకాలు తిరిగాడు. ఆ యొక్క విష్ణు చక్రము నుంచి రక్షించుకున్నటకు ముల్లోకాలు తిరిగాడు దూర్వాసుడు. ఏది ఏ భగవంతుడు ఏ ఋషీశ్వరులు కూడా రక్షించలేకపోయారు. ఈ విధంగా అత్రి మహాముని అగస్త్యునితో దూర్వాసుడి కోపము వల్ల కలిగినటువంటి ప్రమాదము తెలిపి మిగిలిన వృత్తాంతాన్ని ఈ రకంగా చెప్పసాగాడు. ఆ విధముగా ముక్కోపైనటువంటి దూర్వాసుడు భూలోకము, భువర్లోకము, పాతాళలోకము, సత్యలోకము, భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, సత్యలోక, దేవలోక, అతల, వితల, సుతల, రసాతల, మహాతల, పాతాళలోకాదుల లోకాలన్నీ కూడా తిరిగి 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 అన్ని లోకములు కూడా తిరిగి తన రక్షింపమని ఆ రక్షించువారు లేకపోవటచే వైకుంఠమునందున్నటువంటి మహావిష్ణువు కడకు వేగారు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఎక్కడైతే ఆ సమస్య వచ్చిందో అక్కడికే మనం వెళ్ళి ప్రాధేయపడడం ద్వారా మనకి మార్గం కనబడుతుంది తప్ప ఆయన ఆయన అంటే అన్నాడులే ఏముంది, ఆయన అనేది ఆయన అనేది ఏంటి, మనం పడేది ఏంటి, మాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అని చెప్పి ఊరంతా తిరిగారనుకున్న ఉపయోగం ఏముంది?
ఆ రకంగా ఎవరైతే మనని ఇబ్బంది పెట్టారో, మనం ఆ రకంగా మాట పడ్డామో ఆయన దగ్గరికి వెళ్ళి తప్పో ఒప్పో ఏదో మన్నించండి స్వామి, తెలుసో తెలియక చేశామని చెప్పి ఆయన్ని ప్రాధేయపడితే మనకి మార్గం దొరుకుతుంది తప్ప నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అని చెప్పి అనడం వల్ల ఉపయోగం ఏమీ లేదు. ఆ రకంగా లోకాలన్నీ తిరిగాడు ఈ దూర్వాసుడు. పరమేశ్వరుని ఆశ్రయించాడు, బ్రహ్మదేవుణ్ణి ఆశ్రయించారు, ప్రమద గణాలను ఆశ్రయించారు, అష్టదిక్పాలకులను ఆశ్రయించాడు, అదేవిధంగా సకల లోకాల్లో ఉన్నటువంటి దేవతలను ఆశ్రయించాడు. ఎవ్వరు మా వల్ల కాదంటే మా వల్ల కాదు. ఒక్కసారి ఆ విష్ణువు సుదర్శన చక్రాన్ని ఏ సంకల్పంతో అయితే విడిచిపెడతారో ఆ సంకల్పం పూర్తయ్యేంత వరకు ఆ సుదర్శన చక్రం తిరిగి రాదు. అటువంటి సుదర్శన చక్రం నుంచి రక్షించగలిగినటువంటి యొక్క శక్తి కేవలం మహావిష్ణువుకు మాత్రమే ఉన్నదని తెలుసుకున్నటువంటి ఈ దూర్వాసుడు తిరిగి వైకుంఠానికి వెళ్ళాడు. వైకుంఠానికి వెళ్ళి మహావిష్ణువు కడకు వెళ్ళి వాసుదేవ నారాయణ కేశవ నారాయణ దామోదర మాధవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరి శ్రీహరి వాసుదేవ జగన్నాథ శరణాగత రక్షక బిరుదాంగిత రక్షింపుమయ్యా రక్షింపుము, పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం, అదిగో అదిగో సుదర్శన చక్రం మీద మీదకి వస్తుందయ్యా, నన్ను సంహరించడానికి రక్షించవయ్యా వైకుంఠ నారాయణ అంటూ ప్రాధేయపడ్డాడు. నీ భక్తుడైనటువంటి అంబరీషునకు కీడు చేయదలిచిన నేను బ్రాహ్మణునిగాను ముక్కోపి అయి మహా అపరాధము చేసినయ్యా. నీవు బ్రాహ్మణ ప్రియుడువు కదా, అందరూ కూడా బ్రాహ్మణ ప్రియుడు బ్రాహ్మణ ప్రియుడు అంటారు కదా నాయన. బ్రాహ్మణుడైనటువంటి భృగు మహర్షి నీ ఉదరముపై తన్నిన్ను కూడా సహించితివి కదయ్యా. ఆ కాలిగుర్తులు నేటికీ కూడా ఆ కాలిగుర్తులు నేటికీ కూడా నీ వక్షస్థలాన ఉన్నది కదా. ప్రశాంత మనస్కుడవై అతనిని రక్షించినట్లే కోపముతో నీ భక్తునికి శాపమిచ్చిన నన్ను కూడా రక్షింపుము. శ్రీహరి, నీ చక్రాయుధము ఆ విధంగా నన్ను జంపవచ్చుతున్నది కదా అని దూర్వాసుడు శ్రీమన్నారాయణి పరిపరి విధములుగా ప్రార్థించాడు.
ఏలూరులో ఏకైక సంప్రదాయ వస్త్ర ప్రపంచం Shri Trinath cloth stores A C, R R Peta, Eluru. దశాబ్దాలకు పైగా ప్రజలందరి నమ్మకాన్ని విశ్వాసాన్ని పొందిన సంస్థ Shri Trinath cloth stores, R R Peta, Eluru. మీ ఇంట ఏ శుభకార్యం జరిగినా, పెళ్లి వేడుకలైనా, పండుగ సంబరాలైనా Shri Trinath cloth stores A C వారి వస్త్రాలే శుభప్రదం, సంప్రదాయం. తరాలు మారినా వన్నె తరగని అభిమానం. అన్ని ప్రముఖ మిల్లుల suitings, shirtings, linen shirt bits, fan bits, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, వర్క్ చీరలు, కాటన్ చీరలు, డిజైనర్ చీరలు, సింథటిక్ చీరలు, లెనిన్ సారీస్, పెట్టుబడి వస్త్రాలు అన్నీ కూడా ఒకే చోట లభించును. Shri Trinath cloth stores A C, R R Peta, Eluru two. అన్ని రకాల school uniforms, college uniforms discount ధరల్లో లభించును.
పాహిమాం తండ్రి జగన్నాటక సూత్రధారి శ్రీమన్నారాయణ రక్షించవయ్యా, ఎన్నో ఎందరినో రక్షించావయ్యా. బ్రాహ్మణ ప్రియుడు అంటారు కదా, ఏదో తెలుసో తెలియక నా కోపం వల్ల అవివేకనే మాట్లాడాను, నీ భక్తుని రక్షించావే, నన్ను రక్షించవా అంటూ వేడుకున్నట్ట. ఆ రకంగా మొత్తం మీద శ్రీహరి నీ చక్రాయుధము నన్ను జంపవచ్చుతున్నదయ్యా దూర్వాసుడు శ్రీమన్నారాయణ విధములుగా ప్రార్థించాడు. ఆ విధముగా దూర్వాసుడు అహంకారమును వదిలి తనను ప్రార్థించుడు చూచి శ్రీహరి చిరునవ్వు నవ్వి మొత్తం మీద పశ్చాత్తాపడ్డంతో ఆ విధంగా అనుగ్రహించాడు. దూర్వాస, నీ మాటలు యథార్థములయ్యా, నీ వంటి తపోధనులు నాకత్యంత ప్రియులు, నీవు బ్రాహ్మణ రూపమును పుట్టియు కూడా రుద్రుడవయ్యా నీవు. నిన్ను చూచిన వారు మూడు లోకములందు కూడా భయపడకుండా ఉంటారు ఎవరైనా. పేరుకి బ్రాహ్మణుడవై పుట్టావు కానీ నువ్వు రుద్రాంశ మహాకోపి నువ్వు. నిన్ను చూచిన వారులు తలచిన వారు భయపడకుండా ఎవరైనా ఉన్నారా ముల్లోకాలయందు? నేను త్రికరణ త్రికరణములు చే బ్రాహ్మణులకు మాత్రమే ఎట్టి హింస కూడా కలిగించను, అందులో ఏమాత్రం సందేహం లేదు. బ్రాహ్మణులకు ఎటువంటి హింస కూడా ఎటువంటి హింసను కూడా కలిగించను, ఎవరైనా కలిగించినను కూడా నేను విడిచిపెట్టను, చూస్తూ ఊరుకోను, రక్షిస్తానయ్యా నేను. ప్రతి యుగమందున్నా కూడా గో దేవ బ్రాహ్మణ సాధుజనంబులకు సంభవించే ఆపదలను పోగొట్టుదునని ఆయా పరిస్థితులకు తగిన రూపము ధరించి దుష్ట శిక్షణ శిష్య రక్షణ కూడా గావింతునయ్యా నేను అన్నాడు శ్రీమన్నారాయణుడు. ప్రతి జన్మయందు కూడా ప్రతి యుగమందును కూడా గోవుకి ఆపద వచ్చినా, దేవతలకి ఆపద వచ్చినా, బ్రాహ్మణులకి ఆపద వచ్చినా, సాధుజనంబులకు నన్ను ఎవరైతే శరణు వేడుకుంటారో వారికి ఎటువంటి ఆపద వచ్చినా వారిని నేను రక్షిస్తాను. ఎట్టి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా, ఎంతటి అగాధములో వారు ఉన్నప్పటికీ కూడా, ఎంతటి అగాధములో ప్రవేశించినప్పటికీ కూడాను నేను సదా రక్షిస్తానయ్యా. కాబట్టి నీవు అకారణంగా అంబరీషుని శపించితివి. నేను శత్రువునికైనను కూడా మనోవాక్కాయములందు కూడా కీడు తలపెట్టను. మరి ఈ ప్రపంచమందు గల ప్రాణి సమూహము నా రూపమనే చూచుతుంది కదా. అంబరీషుడు ధర్మయుక్తంగా ప్రజాపాలన చేస్తున్నాడు. కానీ అటువంటి నా భక్తుణ్ణి నీవు అనేకానేక విధములుగా దూషించితివి. ఏదో పొరపాటు చేశాడు, నిన్ను ఆహ్వానించాడు, ద్వాదశి యొక్క వ్రతం యొక్క పరిపూర్ణత కొరకు ఏకాదశి ఉపవాసం ఉన్నాడు, ద్వాదశి వెళ్లకుండా పారణ చేయాలి, భోజనం చేయాలి, భోజనం చేసేటప్పుడు ఏదో బ్రాహ్మణ సద్బ్రాహ్మణుడికి భోజనం పెట్టాలని చెప్పి నిన్ను ఆహ్వానించారు. నిజమే, నువ్వు వచ్చేలోపు కాస్త మంచినీళ్ళు పుట్టాడు, అదీ నిజమే, తప్పు చేశాను ఒప్పుకుని పశ్చాత్తాపడ్డారు. అయినప్పటికీ కూడా నువ్వు నీ యొక్క అహంకారము చేత ఇష్టం వచ్చినట్టు తిట్టి తన్ని మొత్తం మీద ఎన్నో రకాలుగా దూషించి ఆయనని నిందించావయ్యా. ద్వాదశి ఘడియలు దాటకుండా భుజింపమని అంబరీషుకు చెప్పివేతివి. అతడు వ్రతగం వ్రతభంగానికి భయపడి నిరా నీ రాకకై చూచి చూచి జలపానము మాత్రమే చేశాడు కదా, అంతకంటే అతడు అపరాధం ఏమీ చేసెను? చాతుర్వర్ణముల వారికి భోజనము నిషిద్ధములందు కూడా జలపానము కూడా శాంతికిని పవిత్రతకు కూడా చేయదగినదే కదా. జలపానము ధరించిన మాత్రమే నా భక్తుని దూషించి శపించితివయ్యా. అతడు వ్రతభంగమునకు భయపడి జలపానము చేసినాను, కానీ నిన్ను అవమానించుటకు చేయలేదే అన్న విషయం నువ్వు గమనించలేకపోయావు. నీవు మండిపడుచున్నాను కూడా బ్రతిమలాడి నిన్ను శాంతింపజేయ చూచాడు నా భక్తుడు. ఎంత బ్రతిమాలను కూడా నీవు శాంతింపనందున నన్ను శరణు వేడుకున్నాడు. నేనిప్పుడు రాజు హృదయములో ప్రవేశించాను. మొత్తం మీద నా నీ శాప ఫలము పది జనములలో అనుభవించుదునని పలికిన వాడిని ఎవరనుకున్నావయ్యా? అంబరీషుడా? కానే కాదు, నేనే. అతడు నీ వలన భయముచే నన్ను శరణు వేడుకున్నాడు, కానీ తన దేహము తాను తెలుసుకునే స్థితిలో లేనే లేడు. నీ శాపములను అతడు విననే లేదు. అంబరీషుడు నా భక్తకోటిలో శ్రేష్ఠుడయ్యా, నిరపరాధి, దయాశాలి, ధర్మతత్పరుడు. అటువంటి వారిని అకారమునగా నీవు దూషించితివి. కావున అతనిని నిష్కారణముగా శపించితివి. విచారింపవలదు. ఆ శాపము లోకోపకారముకై నేనే అనుభవింతును. అది ఎట్లనగా, నీ శాపములోని మొదటి జన్మ మత్స్య జన్మ. నేనీ కల్పమున మనువును రక్షించు నిమిత్తము సోమకుడును రాక్షసుని జంపుటకు మత్స్యరూపం ఎత్తుదును, మత్స్యావతారాన్ని ఎత్తుదును. మరికొంతకాలమునకు దేవదానవులు క్షీరసాగరమును మధించుట కొరకు మందర పర్వతాన్ని కవ్వముగా చేస్తూ ఆ పర్వతమును నీటిలో మునగకుండా కూర్మరూపమున కూర్మావతారమై నా వీపును మోయుదును. వరాహ జన్మ ఎత్తి హిరణ్యాక్షుని వధించును. ఈ రకంగా నరసింహ జన్మ ఎత్తి నరసింహావతారాన్ని ఎత్తి హిరణ్యకశిపుని చంపి ప్రహ్లాదుని రక్షించుతునయ్యా. బలిచే స్వర్గము నుండి పాలద్రోలబడినటువంటి ఇంద్రునకు తిరిగి స్వర్గరాజ్యాన్ని అప్పగించుటకు వానర రూపాన్ని ఎత్తి బలిచక్రవర్తిని పాతాళలోకమునకు త్రొక్కివేతునయ్యా. భూభారము తగ్గించుటకు క్షత్రియులను జంప బ్రాహ్మణుడనై జన్మించి భూభారము తగ్గించునయ్యా. లోకకంటకుడైనటువంటి రావణుని చంపి లోపోక లోకోపకారాన్ని చేయుటకు రఘువంశమున రాముడునై రఘునాథునై రఘునందనునై జన్మించును, రాఘవుడనై జన్మించునయ్యా. పిదప యదువంశమున కృష్ణ నిగమ కలియుగమునంత బుద్ధులగును. యదువంశమున విప్రుడైనటువంటి రకంగా కృష్ణావతారాన్ని ఎత్తి అదేవిధంగా కలియుగమున బుద్ధావతారాన్ని ఎత్తును. కలియుగాంతమున విష్ణుచిత్రులను విప్రుని ఎంట కల్కి అను పేరును జన్మించి అశ్వారూఢుండై పరిభ్రమించుతూ బ్రహ్మద్వేషులందరూ కూడా మట్టు పెట్టుదను. ఎవరైతే బ్రహ్మణ బ్రాహ్మణులండి, వాళ్ళు ఒక హిందువులండి, ఇదండి అదంటూ ఏదో రకంగా మాట్లాడుతున్నారు వాళ్ళందరినీ బ్రహ్మద్వేషులందరినీ కూడా కలికి అవతారాన్ని ఎత్తి వాళ్ళ యొక్క తలను తెంచుకుంటూ పోదునయ్యా. ఇట్లు నా దశావతారములను సదా స్మరించు వారికి సమస్త పాపమును హరింపచేసి వైకుంఠ ప్రాప్తన సుగుందునని చెప్పి ముమ్మాటికి తథ్యము అని సాక్షాత్తు శ్రీహరి ఈ విధంగా దూర్వాసునికి చెప్పసాగాడు. నాయన, నా భక్తుడు అంబరీషుడు పరమభక్తుడు. అటువంటి అంబరీషుడిని నీవు చెడామడా తిట్టావు, శరణ వేడుకున్నాడు, నిన్ను ప్రాధేయపడ్డాడు. కేవలం మంచినీళ్ళు మాత్రమే కదయ్యా స్వీకరించాడు, ఇంకేమీ కాదు కదా, భోజనం చేయలేదు కదా. ఆపద్ధర్మంగా ఆపదల్లో ఏదైనా ప్రాణం పోతుంది అన్నప్పుడు మంచినీళ్ళు తాగపోతే ఎలాగైనా అదేమి దోషము కాదు. అటువంటి అయినా నిన్ను తప్పు చేసి తప్పు చేశానని మన్నించమని వేడుకొన్నా కూడా నీవు ఉపక్రమించి శాపం మీద శాపం పెడుతున్నావు. ఆ శాపం పొందినది స్వీకరించింది ఎవరనుకున్నావు? నేనే నాయన. అంబరీషుడికి శాపాలకి ఎటువంటి సంబంధం లేదు, ఇది లోక కళ్యాణార్థమే నేనే వహింతునని చెప్పి సాక్షాత్తు శ్రీహరి దూర్వాసులకు ఈ రకంగా హితబోధ చేశాడు. అంతటి మహత్యం ఈ రకంగా కార్తీక వ్రతాచరణ. ప్రతి మనిషికి కూడా కోపము, ఆవేశము, అహంభావము ఉంటూ ఉంటాయి. అవి ఎప్పుడు పడితే అప్పుడు ప్రదర్శించకూడదు. సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి ఆ కోపాన్ని, ఆవేశాన్ని ప్రదర్శించాలే తప్ప ఎప్పుడు పడితే అప్పుడు కోపం, ఆవేశం ప్రదర్శిస్తే ఆ కోపానికి ఆవేశానికి అర్థం ఉండకపోగా అనర్థాలు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. నిత్యము కూడా శాంతచిత్తుండే ఎదుటి వారు ఏం చెబుతున్నారా అని మనం వినగలిగేటప్పుడు, పూర్తిగా వినగలిగినప్పుడు వారు అలాటండి, అలా చేసేట, ఇలా చేసేట, అక్కడికి వెళ్ళేట, ఇక్కడికి వెళ్ళేట, ఎంతసేపు ఎదురువారి ఎదుటివారి మీద ఏదో రకమైనటువంటి దోషాలు, ఎదుటివారిని గురించి సంభా దుర్భాషలు మాట్లాడడం వల్ల వారు చేసినటువంటి పాపకర్మాలు వారు అనుభవించక వీరే ఎప్పుడైతే విమర్శించారో ఆ పాపాలన్నీ వీరికి చుట్టుకునే పరిస్థితి ఏర్పడుతుంది. అందుకనే అప్రమత్తంగా ఉంటూ ఉండాలి. వాచాల దోషాలు చేయకూడదు. ఎప్పుడు పడితే ఎప్పుడు, ఎలా పడితే అలాగా, ఎవరు పడితే వారిని ఎలా పడితే అలా మాట్లాడకుండా మాట్లాడకూడదని చెప్పబడుతుంది శాస్త్రం. పూర్తిగా తెలుసుకునైనా చెప్పాలి, లేదా మౌనంగా ఉండాలి తప్ప ఎప్పుడు పడితే అప్పుడు కోపము, అహంభావము, నా అంత గొప్పవాడు లేడు అనేటువంటి భావన కనుక చెందినట్లయితే కనుక ఇదిగో ఇది ఇటువంటి పరిస్థితి ఎంత గొప్పవాడైనప్పటికీ కూడా వారికి భగవంతుడి యొక్క ఆగ్రహానికి గురవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ప్రతి మనిషి తెలుసో తెలియకో ఏదో పొరపాటు జరుగుతూ ఉంటే పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదు. పశ్చాత్తాపంతో శరణు శరణు చెప్పి ఎప్పుడైతే వారు వేడుకున్నారో వారిని మన్నించమని శాస్త్రం చెబుతోంది.
క్షమాభిక్ష పెట్టమని శాస్త్రం చెబుతోంది. అన్నింటికంటే మం గొప్ప గుణం ఏంటంటే క్షమాగుణం అన్నారు. ఎంతటి దోషం చేసినా పశ్చాత్తాపంతో మరలా తప్పు చేయకుండా జాగ్రత్తగా ఉంటానండి, నేను జాగ్రత్తగా నడుచుకుంటానని చెప్పి ఎప్పుడైతే ఎవరైనా అన్నారో వారిని క్షమ క్షమాభిక్ష పెట్టమన్నారు. క్షమాగుణంతో వారిని విడిచిపెట్టాలి తప్ప ఇంకా వారిని బాధిస్తే కనుక ఆ దోషాలు మహాదోషాలుగా చెప్పబడుతున్నాయి. తిరిగి ఆ సమస్యలు వీరికి చుట్టుకునే పరిస్థితి ఎక్కడా కూడా విజయం అంతా అపజయమే ఉంటుంది. రకాల సమస్యలు చుట్టుముట్టాడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇంకా మరి ఏ రకంగా ఈ దూర్వాసుడిని అంబరీషుణ్ణి ఏ రకంగా వీరి ఘట్టం ముగిసింది, శ్రీహరి ఏ రకంగా ఈ దూర్వాసుడిని అంబరీషుణ్ణి కూడా అనుగ్రహించారు, ఎవరికి ఏ రకంగా ఇప్పుడేమో మొత్తం మీద ఈ దూర్వాసు శ్రీహరిని శరణ వేడుకుండా శరణ వేడుకోవడంతో శ్రీహరి దూర్వాసుడికి ఈ హితబోధ చేశాడు. మరి అంబరీషుడికి ఏ రకంగా చెప్పాడు, ఈ విష్ణు సుదర్శన చక్రం యొక్క మహత్యం ఏమిటి అన్న విషయాలు మనం రాబో భాగంలో తెలుసుకోనున్నాం. అంబరీషుడు దూర్వాసుని ఏ రకంగా పూజించాడు, ఏ రకంగా ద్వాదశి పారాయణం పూర్తయింది, ద్వాదశి యొక్క మహత్యం ఏ రకంగా పూర్తయింది, ఇక మొత్తం ఇది కార్తీక వ్రత మహిమ ఫలశ్రుతి ఇవన్నీ కూడా రానున్నటువంటి చివరి నాలుగు రోజుల్లో మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ చివరి రోజుల్లో కార్తీక మాసం ఈ సంవత్సరం ఈ ఈ రకంగా ఈ సంవత్సరం కార్తీక మాసంలో చివరి రోజులతో భక్తి శ్రద్ధలతో ముందుకు సాగుతూ ప్రతినిత్యము కూడా శివారాధన విష్ణువారాధన చేస్తూ శివనామస్మరణ విష్ణునామస్మరణ చేస్తూ శివుడికి ప్రీతిగా బిలవపత్రాలతో విష్ణువుకి ప్రీతిగా తులసి దళాలతో అర్చన చేస్తూ అవకాశం ఉన్నవారు ఏదో ఒక తీర్థయాత్ర ఈ మాసములో చివరికి వచ్చింది కాబట్టి కార్తీక మాసం నదీ స్నానం చేస్తే మంచిదన్నారు, పురాణ శ్రవణము చేస్తే మంచిదన్నారు, పురాణ పఠనము చేస్తే మంచిదన్నారు, అదేవిధంగా అన్న దానము అన్న ప్రసాద దానము చేస్తే మంచిదన్నారు. ఈ రకమైనటువంటి విషయాలన్నీ మనం తెలుసుకుంటూ ఉన్నాం. పూర్తి కావస్తోంది కార్తీక మాసం. ఈ చివరి రోజుల్లో అయిన అవకాశం ఉంటే ఎవరైనా ఏదైనా క్షేత్రం పంచారామ క్షేత్రాలు కానివ్వండి, లేదంటే కనుక కృష్ణానది కానీ కృష్ణా కృష్ణమ్మ దగ్గరికి వెళ్ళి చక్కగా అమ్మ దుర్గమ్మను దర్శించడం, కృష్ణానదిలో స్నానం చేయడం, లేదా గోదావరి నదీ తీరానికి వెళ్ళి ఆ రకంగా గోదావరి నదీ స్నానాన్ని ఆచరింప చేయడం. నదీ స్నానం అవశ్యంగా ఈ చివరి రోజుల్లో అయినా సంకల్పపూర్వకంగా చక్క ప్రాతకాలమందు నదీ స్నానాన్ని ఆచరింప చేయండి అవకాశం ఉన్నవాళ్ళు. అవకాశం ఉన్నవాళ్ళు ఇంకా ఈ రకమైన పంచారామ క్షేత్రాలు సామర్లకోట, ద్రాక్షారామము, అదేవిధంగా అమరావతి, పాలకొల్లు, భీమవరం ఐదింటిని కూడా రెండు ఒకే రోజు దర్శించుకోవాలనేటువంటి సంకల్పం లేదు. రెండు మూడు రోజులైనా ప్రశాంతంగా దర్శించుకోవచ్చు. ఆ క్షేత్రం వెళ్ళడం, క్షేత్రం అంతా చక్క పయనం అవ్వడం, భగవంతుని ప్రశాంతంగా దర్శించుకోవడం, చక్కగా విశ్రమించడం. మరుసటి రోజు మరొక క్షేత్రం దర్శించుకోమన్నారు తప్ప ఒకే రోజు ఐదు దర్శించుకోవాలి ఎక్కడా లేదు. ఆ రకంగా దర్శించుకోండి. తిరిగి మళ్ళా రేపటి భాగంలో కలుద్దాం. అంతవరకు కూడా స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయ్యేన మార్గేణ మహీమహీషాః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. సర్వం శ్రీ కార్తీక దామోదర అంబికేశ్వర సహిత అంబికాదేవి దివ్య చరణారవిందార్పణమస్తు. స్వస్తి.
ఏలూరులో ఏకైక సంప్రదాయ వస్త్ర ప్రపంచం Shri Trinath cloth stores A C R R Peta Eluru. దశాబ్దాలకు పైగా ప్రజలందరి నమ్మకాన్ని విశ్వాసాన్ని పొందిన సంస్థ Shri Trinath cloth stores R R Peta Eluru. మీ ఇంట ఏ శుభకార్యం జరిగినా, పెళ్లి వేడుకలైనా, పండుగ సంబరాలైనా Shri Trinath cloth stores A C వారి వస్త్రాలే శుభప్రదం, సంప్రదాయం. తరాలు మారినా వన్నె తరగని అభిమానం. అన్ని ప్రముఖ మిల్లుల suitings, shirtings, linen shirt bits, fan bits, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, వర్క్ చీరలు, కాటన్ చీరలు, డిజైనర్ చీరలు, సింథటిక్ చీరలు, లెనిన్ సారీస్, పెట్టుబడి వస్త్రాలు అన్నీ కూడా ఒకే చోట లభించును. Shri Trinath cloth stores A C R R Peta Eluru two. అన్ని రకాల school uniforms, college uniforms discount ధరల్లో లభించును.